यह देखिए इसमें भी तो निकल रहा है వనపర్తి జిల్లా కొత్తకోట మండల నిర్వన గ్రామానికి చెందిన ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తి గత నాలుగు సంవత్సరాలుగా ఎలక్ట్రిసిటీ కాంట్రాక్టర్ గా పనిచేస్తున్నాడు వాళ్ళకు సంబంధించిన వాళ్ళ బంధువు పి లక్ష్మీనారాయణ అని చెప్పేసి కొత్తకోట మండలం పాలెం విలేజ్ దగ్గర సర్వే నెంబర్ నైన్టీ ఫోర్ బై రూ లో ఒక త్రీ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్ కోసం అతనికి అవసరం ఉండే అతనికి కొత్తగా సిఎంఆర్ అంటే ఆల్రెడీ సిఎంఆర్ రెస్టారెంట్ అని చెప్పి ఒక హోటల్ నడుస్తుంది డాబా దానికి అవసరం ఉండే ఈ త్రీ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్ దానికి సంబంధించి సంబంధించి అతను ఈ ఎలక్ట్రిసిటీ కాంట్రాక్టర్కి ఆ పని చేయించమని అప్పగించడం జరిగింది అంతకుముందే అతను ఏప్రిల్ రెండవ తారీఖు నాడు దాన్ని కన్సూమర్ సర్వీస్ సెంటర్లో ఆన్లైన్లో అప్లై చేసుకుని ఈ కాంట్రాక్టర్కి ఇవ్వడం జరిగింది దీంతో అతను సిక్స్టీన్త్ రోజు కొత్తకోట మండల ఏఈ గారికి కస్టమర్ సర్వీస్ సెంటర్ అప్లికేషన్ సంబంధించిన ఆన్లైన్ పేపర్ను తన సంబంధించిన కాగితాలు ఇచ్చేసి కోట ఏఈ ఆపరేషన్స్ గారికి ఇస్తే అతను ఎస్టిమేషన్ చేశాడు దాని ట్రాన్స్ఫార్మర్ గురించి రెండు లక్షల ఐదు వేల నాలుగు వందల ముప్పై రెండు రూపాయలు అతను ఎస్టిమేషన్ వేసి ఆ లోకల్ కోట ఏడిఇ ఆపరేషన్ ద్వారా ఇక్కడికి పంపించడం జరిగింది డిఈఈ ఆపరేషన్స్ వనపర్తి దగ్గరికి దాంతో అతను ఇరవై తారీఖు వచ్చి ఏప్రిల్ ఇరవై తారీఖు వచ్చి ప్రవీణ్ కుమార్ అనే కాంట్రాక్టర్ వచ్చి డిఈ నరేంద్ర కుమార్ గారిని కలవడం జరిగింది కలిస్తే అతను తనకి పదివేల రూపాయలు తర్వాత ఎస్సీ గారు అతనికి పదివేలు రూపాయలు తర్వాత ఎస్సీ దగ్గర పనిచేసే ఏఈ మధుకరన్నాడు అతనికి ఒక వెయ్యి రూపాయలు మొత్తం రెండు ట్వంటీ వన్ థౌసండ్స్ డిమాండ్ చేస్తేనే డిమాండ్ చేస్తే డబ్బులు ఇస్తేనే అది శాంక్షన్ చేపిస్తా అని చెప్పడం జరిగింది దాంతో అతను మళ్ళీ ఒకసారి అతను రిక్వెస్ట్ చేస్తే అతను పదివేలు అట్లే ఉంచి ఎస్సీ గారికి ఎనిమిది వేలు ఇవ్వండి ఏఈ గారికి థౌసండ్ ఏంటి మొత్తం పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేలు ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది దాంతో అతను మా ఏసీబీ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది దాని తర్వాత ఈరోజు దానికి సంబంధించిన డబ్బులు రెడీ చేసుకుని ఆఫీస్కి వస్తే మార్నింగ్ మేము ఎఫ్ఐఆర్ కేసు రిజిస్టర్ చేసి ఈరోజు సాయంత్రం మధ్యాహ్నం ఇక్కడ రావడం జరిగింది మధ్యాహ్నం అంతా మీటింగ్లో వాళ్ళంతా బిజీగా ఉండే ఆ తర్వాత సిక్స్ ఫిఫ్టీ ఆ ప్రాంతంలో ఏఈ మధుకర్ ఆ డబ్బులు కూడా ఒకసారి ఎస్సీ గారిని వెళ్ళి కన్ఫర్మ్ చేసుకుంటే కూడా ఏఈ మధుకర్కే ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది దాంతో ఇవాళ మధుకర్ తొమ్మిది వేలు తీసుకున్నాడు అంటే ఎనిమిది వేలు ఎస్సీ గారికి ఒక వెయ్యి మధుకర్కి తర్వాత బయటకు వచ్చిన తర్వాత పక్కన డిఈఈ గారు ఆఫీస్కి వెళ్ళి డీఈకి డిఈ డిఈ గారు కూడా టేబుల్ డెస్క్ లో కూడా ఒక వేలు పెట్టుకోవడం జరిగింది మేము గా రైడ్ చేసా ముగ్గురిని అదుపులో తీసుకొని డబ్బులు రికవరీ చేసుకున్నాం కేసు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కంప్లీట్ అయిన తర్వాత స్పెషల్ కోర్టు ఏసీబీ నాంపల్లిలో ప్రొడ్యూస్ చేస్తాము ఎవరైనా డబ్బుల గురించి ఎవరైనా కంప్లైంట్ చేయాలనుకుంటే మాది హైదరాబాద్ హెడ్ ఆఫీస్ వన్ జీరో సిక్స్ ఫోర్ టోల్ ఫ్రీ నెంబర్ ఉంది దానికి కాల్ చేస్తే మేము తప్పకుండా ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకుంటాం వాళ్ళకి కూడా వివరాలను కూడా సీక్రెట్గా ఉంచుతాం